మనోహరి చెంబాతో నువ్వు రణ్వీర్ ఇంటికి వెళ్ళి నా కోసం పూజ చేయి అని చెప్తుంది. ఇక చెంబా కూడా అలాగే అని ఒప్పుకొని రణ్వీర్ ఇంటికి వెళ్ళి శుద్ర పూజని స్టార్ట్ చేస్తుంది. ఒక ముగ్గు వేసి అందులో దీపం పెట్టి మంత్రదండంతో జపిస్తూ బాగి కడుపులో ఉన్న బిడ్డ చచ్చిపోవాలని పూజ చేస్తూ ఉంటుంది చెంబా. బాగి నిద్రపోతూ ఉంటుంది. చెంబా పక్కనే నిలబడి ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు రణ్వీర్. మనోహరి కూడా బాగి రూమ్ బయట నిలబడి బాగీనే గమనిస్తూ ఉంటుంది. ఇక చెంబ పూజ చేస్తూ ఉంటుంది. 2-3 సార్లు చెంబ పూజ విఫలమవుతూ ఉంటుంది. కానీ తీవ్రంగా జపించి పూజ చేస్తూ ఉంటుంది చెంబ. ఇక బాగి కడుపులో ఏదో జరుగుతున్నట్టు బాగి ఫీల్ అవుతూ నిద్రలోనే అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఇంకా చెంబ పూజ చేస్తూనే ఉంటుంది. ఒక్కసారిగా బాగి నిద్రలో నుంచి కళ్ళు తెరిచి దిగ్గున లేచి కూర్చొని కడుపు పట్టుకుంటుంది. అది చూసిన మనోహరి సంతోషపడుతుంది. బాగీకి నిజంగా అబార్షన్ అయినట్టేనా? ఆరు మరుజన్మగా బాగీ కడుపున పుట్టనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.